ఇక్కడ ఉండే టైల్స్ చూస్తే 6 అంకణాల స్థలాలకు పూర్తిగా ఫ్లోరింగ్ వేయచ్చు. వాటిని అట్టే పారేస్తున్నారు. 5-6 రోజులు ప్రభుత్వం స్పందించకపోతే, అదే కలెక్టర్లు అధికారులు స్పందించకపోతే జనసేన పార్టీ తరపున ఈ టైల్స్ అన్ని కూడా 6 అంకణాల స్థలాలకు వేసేదానికి సిద్ధంగా ఉన్నాం.
వైసీపీ భవనాలను వెంటనే ప్రభుత్వానికి అప్పగించాలి.
ప్రభుత్వానికి అప్పగించాలి.
జిందాబాద్ జనసేన పార్టీ, జిందాబాద్ జనసేన పార్టీ.
జిందాబాద్ జిందాబాద్.
వైసీపీ భవనాలను వెంటనే ప్రభుత్వానికి అప్పగించాలి.
ప్రభుత్వానికి అప్పచెప్పాలి.
వైసీపీ భవనాలను వెంటనే ప్రభుత్వానికి అప్పగించాలి.
ప్రభుత్వానికి అప్పచెప్పాలి.
వైసీపీ భవనాలను వెంటనే.
ప్రభుత్వ 6 అంకణాల స్థలాలు పేదలకు ఇవ్వడానికి 66 సార్లు ఆలోచించి అవి ఇవ్వకుండానే గద్దె దిగిపోయింది. ఇక్కడ చూసినట్లయితే వ్యక్తిగతంగా వైఎస్ఆర్సీపీ నాయకులు అక్రమంగా దోచుకున్న స్థలాలు అయితేమి, సంపద అయితేమి అనేకం ఉన్నాయి. అవేవి చాలనట్టు పార్టీకి కూడా కట్టబడేటట్టు ఈరోజు రాజప్రాసాదాలు ఏర్పాటు చేశారు. దాదాపుగా 23 జిల్లాల్లో 46 ఎకరాల పైమాటే సేకరించారు. ఒక్కొక్క రాజభవనానికి 2 ఎకరాల స్థలాన్ని కేటాయించుకొని కోట్ల రూపాయల ప్రజా ధనాన్ని, ప్రజల స్థలాన్ని దుర్వినియోగపరిచారు. పేదల ప్రభుత్వం అనుకునే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పేదల నోళ్లు కొట్టడం తప్పిస్తే, వ్యక్తిగత సంపాదనకు తప్పిస్తే ప్రజాక్షేమాన్ని ఎక్కడా చూడలేదు. అదేవిధంగా ఇవేమి చాలనట్టు రాచరికపు పోకడలు ఎప్పుడో మర్చిపోయినాం. రాజ్యము, రాజులు, రాజద్రోహాలు ఇవన్నీ గుర్తు చేస్తూ ఈ రోజున సామంతరాజులకు కోట కట్టించుకున్నట్టు ప్రతి జిల్లాలో కూడా ప్రభుత్వ స్థలాల్లో అప్పలంగా తీసుకొని ఈరోజు పార్టీ కార్యక్రమాల కోసం ఒక బిల్డింగ్లు కట్టించుకునే పరిస్థితి ఉంది. ఎక్కడా కూడా న్యాయం లేదు. ఇవన్నీ నిర్మించేది ఎవరయ్యా అంటే రామ్కి సంస్థ. ప్రభుత్వం నుంచి 50 ఎకరాల స్థలం సేకరించి కేవలం 10 ఎకరాలకు మాత్రమే, అంటే 5 కోట్ల రూపాయలు తీసుకొని మిగిలిన 40 ఎకరాలు ఉచితంగా తీసుకునేసిన పరిస్థితి. దానికి ప్రభుత్వం తరపున, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం తరపున శాంక్షన్లు లభించాయి. పాత రోజుల్లో ఉండేది వస్తు మార్పిడి, వస్తు సేవ మార్పిడి అని ఏదో ఒక సేవ చేసి దానికి అనుగుణంగా ఇంకోటి సేవ చేసి దానికి రుణం చేర్చుకునే వాళ్ళు డబ్బులు అందుబాటులో లేనప్పుడు జరిగే ఆ చర్యని ఈరోజు మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు అనాగరికంగా ప్రజల్ని వెనక్కి పంపించే విధంగా ఇట్లాంటి చర్యలన్నీ కూడా పునరావృతం చేస్తున్నారు. ఈరోజు నిబంధనలకు విరుద్ధంగా దురాక్రమణ జరిగి ఏవైతే పార్టీ కార్యాలయాలు నిర్వహిస్తున్నాయో అవన్నీ వాళ్ళ ప్రభుత్వం లాగా మనం కాల్చేయడం, కూల్చేయడం మాకు చేత కాదు. కాబట్టి ఈ భవనాలన్నిటి కూడా ప్రభుత్వ ఉపయోగాల కోసం ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేయాలని మేము జనసేన పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా నిబంధనలు అతిక్రమించి అనుమతులు ఇచ్చిన ప్రభుత్వ అధికారులందరికీ కూడా కనువిప్పు జరిగేలాగా ఆ రోజు ఉన్న అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద కూడా శిక్షలు అమలు చేయాలి. రాబోయే రోజుల్లో ప్రజా ధనాన్ని కానీ ప్రజా ఆస్తుల్ని కానీ తాకాలంటే భయపడే విధంగా చట్టాలు రూపొందించాలని ఈరోజు తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ భవనాన్ని చూస్తుంటే కింద పిల్లర్ల కాడి నుంచి పైన హంగామా దాకా ఎక్కడ కూడా తగ్గలేదు. కోట్ల రూపాయల నిర్మాణం చేశారు. పక్కనే ఉన్న టిడ్కో ఇళ్ళను చూసినట్లయితే ఆ రంకణాల్లో పిల్లర్లు కూడా లేవు, పైన రోడ్డు మీద వేస్తున్నారు. ఏదో బయట బంకులు కూడా కనీసం ఇనప కమ్ములు కింద పిల్లర్లు ఉండే పరిస్థితి. ఇక్కడ ఆరంకణాల స్థలం గట్టిగా తుఫాను వస్తే ఇల్లు ఇల్లు ఎగిరిపోయే పరిస్థితి ఉంది. కేవలం వీర దుర్మార్గం వల్లనే వైఎస్ఆర్సీపీ పార్టీ పతనమైంది. ప్రజల న్యాయం జరిగిందో, ఏ స్థలాలైతే ప్రభుత్వ స్థలాలు అక్రమంగా లాక్కున్నారో వాటిలన్నిటికి కూడా జవాబుదారీతనాన్ని గుర్తు చేస్తామని తెలియజేస్తున్నాను. జై జన.